హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ idly ప్రీమిక్స్ పౌడర్. ఈ idly ప్రీమిక్స్ పౌడర్తో చేసుకునే ఇడ్లీలు దూదుల్లాగా మెత్తగా ఉంటాయండి. ఒకసారి మనము idly ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 6 నెలల పాటు మనకు ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ సమయంలో ఇడ్లీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కైనా సరే, ఇంట్లో ఉండే లేడీస్కైనా సరేనండి, ఎవరికైనా ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. మరి ఈ idly ప్రీమిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీన్ని ఎలా స్టోర్ చేసి పెట్టుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్ళిపోయి చూసుకుందాం. ఈ idly ప్రీమిక్స్ పౌడర్ కోసము 1 కప్ వరకు మినపగుండ్లను తీసుకోండి. దీనికి బదులుగా మినపప్పు అయినా మీరు తీసుకోవచ్చండి. మరి మినపగుండ్లను పైన పౌడర్ అంతా కూడా పోయేలాగా ఒకసారి శుభ్రమైన క్లాత్లోనికి వేసుకొని అంతా కూడా ఒకసారి చక్కగా తుడిచేసుకోండి. ఇలా తుడిచేసుకున్న ఈ మినపగుండ్లను ఒక ప్యాన్లోనికి తీసుకొని మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనము ఈ మినపగుండ్లను వేయించుకోవాలండి. లైట్గా స్మెల్ వస్తుంది, అప్పుడు మనకు ఇవి చక్కగా వేగిపోయాయని అర్థమవుతుంది. మరి ఎక్కువగా రంగు మారేంత వరకు మీరు ఉంచినట్టయితే idly టేస్ట్ అనేది మారిపోతుంది. చేతితో ఇలా తాకి చూసినప్పుడు ఇలా వేడిగా ఉంటే మాత్రము సరిపోతుందండి. ఇప్పుడు వీటిని మనము ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలండి. ఇలా మినపగుళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము ఒక మిక్సర్ జార్లోనికి తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మనము మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని మనము ఈ పౌడర్ని ఇందులోనికి వేసుకొని అంతా కూడా జల్లించేసుకోవాలి. ఎందుకంటే పలుకులు ఏమైనా ఉంటే మనకు idly అనేది బాగా రాదు కాబట్టి మినప్పిండిలో ఇలా పలుకులను మనము పక్కన పెట్టేసుకొని తర్వాత మిగిలిపోయిన ఈ మినపప్పు పలుకులన్నిటినీ మరొకసారి మిక్సీ పట్టేసుకొని దీంట్లో కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనికి మనము అటుకులను కూడా తీసుకుందాము. అరకప్పు వరకు అటుకులను, ఒక కప్పు మినపపప్పుకి అరకప్పు వరకు మీడియం సైజ్ అటుకులను మనము తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది కొంచెము రవ్వలాగానే మనము మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మాత్రము చేసుకోవద్దు. ఇలా మనము మిక్సీ పట్టిన ఈ అటుకుల రవ్వను మినప్పిండిలోనికి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఏ కప్తో మనము మినప్పప్పు అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు సన్నని idly రవ్వను కూడా దీంట్లోనికి వేసుకొని చక్కగా రబ్ చేసుకుంటూ చేతితో ఇవన్నీ కూడా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలండి. ఇలా మనము ప్రిపేర్ చేసి పెట్టుకునే ఈ idly ప్రీమిక్స్ పౌడర్ని మనము 8-8 బాక్స్లోని కనుక స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే 6 నెలల వరకు మనకు పప్పు నానబెట్టే పని లేకుండా చక్కగా అప్పటికప్పుడు మనము idly మిక్స్ పౌడర్ని కలిపేసుకొని ఇడ్లీలను ప్రిపేర్ చేసి సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి కలిపెట్టుకున్నట్టయితే మన idly ప్రీమిక్స్ పౌడర్ రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని మనము 8-8 బాక్స్లోనికి స్టోర్ చేసుకొని పెట్టుకున్నట్టయితే బయట ఉంచినట్టయితే 3 మంత్స్ వరకు మనము యూస్ చేసుకోవచ్చండి. తేమ తగలకుండా ఉంచుకోవాలి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే 6 మంత్స్ వరకు కూడా మనము ఈ idly ప్రీమిక్స్ పౌడర్ని యూస్ చేసుకోవచ్చు. మీకు మినప్పిండి ప్రిపేర్ చేసుకున్నంత సమయం లేకపోతే మనకు బయట షాప్స్లో ఉరద్ దాల్ ఫ్లోర్ అని మినప్పిండి దొరుకుతుందండి. అది తీసుకొచ్చి కూడా మీరు idly రవ్వ కలిపేసుకొని దాంట్లోనికి కొంచెం అటుకుల రవ్వను కూడా వేసేసుకొని ఇలా idly ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు idly ప్రీమిక్స్ పౌడర్తో ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. 1 కప్ వరకు idly ప్రీమిక్స్ పౌడర్ని తీసుకొని దాంట్లోనికి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో మనము కలుపుకోవాలండి. ఇలా ఒకే డైరెక్షన్లో మనము కలిపినప్పుడు పిండిలో గాలి అనేది ఏర్పడి ఇడ్లీలు మెత్తగా వస్తాయి. నేను 2 కప్పుల వరకు వాటర్ని తీసుకొని దీంట్లోనికి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకున్నానండి. మీకు కూడా 2 కప్పుల వాటర్ పడతాయని కాదండి, మినపప్పు క్వాలిటీని బట్టి వాటర్ అది ఎంత పీల్చుకుంటుంది అన్నది మనం చెప్పలేం కాబట్టి చూసుకొని మీరు ఒకసారి కలిపేసుకోండి. నాకు మాత్రము 2 కప్పులు కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా కలిపెట్టుకున్న మనము idly పిండిని 12 గంటల వరకు పులియబెట్టుకోవాలండి. idly ప్రీమిక్స్ పౌడర్తో మనము పిండిని పులియబెట్టుకోవడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని అంతా కూడా కలిపేసుకొని కొంచెం మీకు పలచగా అనిపిస్తే మరికొంత idly ప్రీమిక్స్ పౌడర్ని వేసుకోండి. లేదంటే కొంచెం గట్టిగా ఈ పిండి అనిపిస్తే కొన్ని వాటర్ వేసి కలిపేసుకోండి. పిండిని పులియబెట్టకుండా అప్పటికప్పుడు ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే idly ప్రీమిక్స్ పౌడర్లో మనము వాటర్ వేసి కలుపుకునేటప్పుడే 1 కప్పు వరకు పెరుగును, ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసుకొని అలా కూడా మీరు ఇడ్లీలను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ పులియబెట్టడం ద్వారా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న idly పిండిని ఇప్పుడు idly పాత్రలు తీసుకొని ఒకసారి idly పాత్రలని వాటర్తోని తడిపేసుకోవాలండి. మనము ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, నీళ్ళతో ఒకసారి తడిపేసుకుంటే సరిపోతుంది. ఇలా పాత్రలోనికి మనము idly పిండిని వేసేసుకున్న తర్వాత idly పాత్రను తీసుకొని మనము స్టవ్ పైన పెట్టేసుకొని అందులోనికి 2 కప్పుల వరకు మనము వాటర్ కూడా వేసుకొని నీళ్లను మరిగించుకోవాలండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీలను ఇందులోనికి పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకొని మనము మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనికి మనము టర్న్ చేసుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు మనము అలాగే ఉంచినట్టయితే idly అనేది రెడీ అయిపోతుందండి. ఈ idly అనేది చక్కగా ఉడికిందా లేదా తెలుసుకోవడానికి ఒక నైఫ్ని కానీ ఒక టూత్ పిక్ని కానీ తీసుకొని మనము చెక్ చేసుకున్నట్టయితే idly పిండి దీనికి అంటుకోకుండా ఉన్నట్టయితే idly రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనము ఈ పాత్రలో నుంచి ఇడ్లీలను బయటికి తీసి ఒక 5 నిమిషాల పాటు అలాగే కాసేపు చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన ఈ ఇడ్లీలను మనము ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కొన్ని వాటర్ వేసుకుని దాంట్లోనికి ఒక కర్రీ స్పూన్ తీసుకొని వాటర్లో దాన్ని తడిపి ఇడ్లీలను తీసినట్టయితే ఎక్కడ కూడా పిండి అనేది అంటుకోకుండా చక్కగా ఇడ్లీలు అనేటివి వస్తాయండి. మిగిలిన వాటన్నిటిని కూడా ఇదే విధంగా మనం తీసేసుకున్నట్టయితే idly ప్రీమిక్స్ పౌడర్తో చేసిన ఇడ్లీలు రెడీ అయిపోయినట్టేనండి. ఎంత ఈజీగా ఈ ఇడ్లీలను ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారు కదా.
మరి సమయము తక్కువగా ఉన్న వాళ్ళు, త్వరగా ఇడ్లీలను ప్రిపేర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా idly ప్రీమిక్స్ పౌడర్ని ఒకేసారి మీరు పౌడర్ కనుక చేసి పెట్టుకున్నట్టయితే 6 నెలల పాటు మీరు అప్పటికప్పుడు కలిపేసుకొని నైట్ అంతా పులియబెట్టేసుకొని వెంటనే ఇడ్లీలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము పప్పు నానబెట్టి చేసుకునే ఇడ్లీలాగానే ఇవి కూడా చాలా సాఫ్ట్గా, చాలా మృదువుగా, స్పాంజ్ లాగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you అండి.